ఎవ్రీ టైం నేను ఇక్కడ చూసినప్పుడు వచ్చిన కస్టమర్స్కి ఏదో ఒకటి కొత్తది ఇవ్వాలి అండ్ ఎకో ఫ్రెండ్లీ అయి ఉండాలి అండ్ వాళ్ళకి హెల్త్ బెనిఫిట్ రావాలి. నేను ఒక health care professional, yoga therapeutic coach and health and wellness professional. So మీరు తినేది తాగేది అంటే మన బాడీ ఒక మిషన్ కాబట్టి దానికి మీరు ఎంత బాగా నరిష్ చేస్తారో అంత మంచి మైలేజ్ ఇస్తుంది. మనం అందరం ఇంట్లో మన కార్లని బండ్లని ఏఎంసీలో పెట్టుకుంటాం, కానీ మన బండిని ఏదైతే మనం నడిపిస్తుందో ఈ బండిని మాత్రం మనం ఏఎంసీలో పెట్టుకోము. ఏవి చీప్ వస్తున్నాయి, ఎక్కడ తక్కువ దొరుకుతుందని మనం కొనుక్కొని తింటుంటాము. బట్ దానివల్ల మనము సీరియస్ హెల్త్ ప్రాబ్లమ్స్కి గురవుతుంటాము, డాక్టర్లకి మందులకి డబ్బులు పెట్టుకోవాల్సి వస్తుంది. సో కొన్ని చిన్న చిన్న కరెక్షన్స్తోనే మన లైఫ్ చేంజ్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ థింగ్ మా దగ్గర ఉంది లో జిఐ రైస్ అండి. ఇది ఓన్లీ ఫిఫ్టీ వన్ ఉంటుంది. మనకి మిల్లెట్స్ తింటే ఏ బెనిఫిట్ అయితే వస్తుందో సేమ్ అదే బెనిఫిట్.